Rangareddy జిల్లా షాద్ నగర్ పట్టణంలోని ఓల్డ్ హైవేపై కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. మహబూబ్ నగర్ రోడ్డులోని ఏర్పడిన గుంతలపై చేరిన నీటిలో వరి నాట్లు వేశారు. రోడ్ల దుస్థితిపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ షాద్ నగర్ నియోజకవర్గం అభివృద్ధి జరిగిందంటూ ప్రగల్భాలు పలుకుతున్నటువంటి పాలకులు ఒక్కసారి చేసిన అభివృద్ధి ఏంటో కళ్లారా చూడాలని ఎద్దేవా చేశారు. ఒక రోడ్డును నిర్మించడానికి రెండుసార్లు శంకుస్థాపనలు చేసిన ఘనత టీఆర్ఎస్ పార్టీకే దక్కిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రఘు, మెహమ్మద్ అలీ, అలీఖాన్, మెహమ్మద్ అలీఖాన్ బాబర్, రాజు, చల్లా శ్రీకాంత్ రెడ్డి, సుదర్శన్, సీతారాం, అజ్మాత్, నాగమణి, అలీ.
2 లక్షలు తీసుకుంటున్నారు. ఆఖరికి ఇంకా పెద్ద బిల్డింగ్లు ఉంటే 10 లక్షలు తీసుకుంటున్నారు. ఇలా ట్యాక్సులు అంటే కారు వదులుతలేరు, బైక్ వదులుతలేరు. ఎందుకంటే రోడ్లు బాగా చేస్తాం, అవి చేస్తామని. ఇవాళ చాలాండ్ల రూపాయల ముక్కు విండు వసూలు చేస్తున్నారు. యజమానుల కుటుంబ యజమానులతో ముక్కు విండు వసూలు చేస్తున్నారు. ఈ డబ్బులన్నీ కూడా వాళ్ళ అవినీతిమయమైపోయింది. వాళ్ళు దోసుకుంటున్నారు, దాచుకుంటున్నారు. కాబట్టి ప్రజలు తీవ్రమైన ఆక్రోశానికి గురవుతా ఉన్నారు. ఇవాళ కనబడితే కొడదామన్నంత తీరస్థితికి వచ్చింది. ఇలా గతంలో నిజాం పరిపాలన ఎట్లయితే దూషించురో ఇవాళ తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా సబండ జాతి ఇలా దూషిస్తున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా చేతులు జోడించి చెప్తున్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు షాద్నగర్ ప్రజల మీద ప్రేమ ఉంటే నిజంగా ఈ రోడ్డు తక్షణమే యుద్ధ ప్రాతిపదికనంగా పూర్తి చేయాలని చెప్పి ఇవాళ ఎంతో మంది ఆందోళనలు చెందుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. కాబట్టి కేటీఆర్ ఏం మాట్లాడిందంటే 70 గజాలు 110 గజాలు ఉంటే ఎవడన్నా కౌన్సిలర్ అనేటోడు అక్కడ కనబడితే సస్పెండ్ చేస్తామన్నారు. ఇవాళ లక్ష తీసుకుంటుర్రు, 2 లక్షలు తీసుకుంటుర్రు, ఆఖరికి ఇంకా పెద్ద బిల్డింగ్లు ఉంటే 10 లక్షలు తీసుకుంటున్నారు. ఇవాళ ట్యాక్సులు అంటే కారు వదులుతలేరు, బైక్ వదులుతలేరు. ఎందుకంటే రోడ్లు బాగా చేస్తాం, అవి చేస్తామని. ఇవాళ చాలాండ్ల రూపాయల ముక్కు విండు వసూలు చేస్తున్నారు. యజమానుల కుటుంబ యజమానులతో ముక్కు విండు వసూలు చేస్తా ఉన్నారు. ఈ డబ్బులన్నీ కూడా వాళ్ళ అవినీతిమయమైపోయింది. వాళ్ళు దోసుకుంటున్నారు, దాచుకుంటున్నారు. కాబట్టి ప్రజలు తీవ్రమైన ఆక్రోశానికి గురైతా ఉంది. ఇవాళ కనబడితే కొడదామన్నంత తీవ్ర స్థితికి వచ్చింది. ఇలా గతంలో నిజాం పరిపాలన ఎట్లయితే దూషించురో ఇవాళ తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా సబండ జాతి ఇలా దూషిస్తున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా చేతులు జోడించి చెప్తున్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు షాద్నగర్ ప్రజల మీద ప్రేమ ఉంటే నిజంగా ఈ రోడ్డు తక్షణమే యుద్ధ ప్రాతిపదికనంగా పూర్తి చేయాలని చెప్పి ఇవాళ ఎంతో మంది ఆందోళనలు చెందుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. కాబట్టి ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఒక నిరసన కార్యక్రమం, రేపు మంత్రులను అడ్డుకుంటాం, ఎమ్మెల్యేలను అడ్డుకుంటాం, ఇలా ప్రజాప్రతినిధుల ఇండ్లు ముట్టడిస్తాం మీరు చేయకపోతే.